Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా పరవానం. సేమియా పరవానం సేమియా పరవానం ఎక్కువగా త్వరగా గట్టి పడిపోతుంది. గట్టి పడకుండా ఈవినింగ్ వరకైనా సేమియా పరవానం క్రీమీ కన్సిస్టెన్సీతో ఎలా ఉండాలి అనేది నేను చేసి చూపిస్తానండి. నేను చెప్పే టిప్స్, నేను చెప్పే విధంగా మీరు ఫాలో అయ్యి చేసినట్లయితే సేమియా పరవానం ఈవినింగ్ వరకైనా చక్కగా క్రీమీ క్రీమీగా బాగుంటుంది, గట్టి పడకుండా. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు ఇందులోకి వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసి పొంగించుకోవాలి. చక్కగా కిస్మిస్ కూడా పొంగిన తర్వాత ఈ డ్రై నట్స్ అన్నిటిని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా ఇవన్నీ పక్కకు తీసిన తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాలు వేసుకోవాలి. ఇవి స్టవ్ ఫ్లేమ్ అనేది ఇప్పుడు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని సేమియాలను చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడితే టేస్ట్ బాగోదండి. వీడియోలో చూస్తున్నారు కదా, మంచిగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ఏదైతే కప్పుతో సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకొని చక్కగా వీటిని గోరువెచ్చ అయిన తర్వాత ఈ సేమియాల్లోకి వేసుకోవాలి. సేమియాల్లోకి వేసుకొని సేమియాలని చక్కగా ఉడికించుకోవాలి ఈ వేడి నీళ్ళతో. వాటర్ పోసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా సేమియాలని ఉడికించుకోవాలి. సేమియాలు ఉడకటానికి మనకు ఐదు ఆరు నిమిషాల కంటే ఎక్కువ టైం ఏం పట్టదండి. చక్కగా సేమియాలు ఉడికింది లేదు అనేది మనం ఒక రెండు సేమియాలు తీసుకొని ఆ ప్రెస్ చేసి చూస్తే మనకి తెలిసిపోతుంది. సేమియాలు ఉడికిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. చక్కగా పంచదార కూడా బాగా కలిసే విధంగా కలిపేసేయండి. చక్కగా పంచదార కలిసిన తర్వాత ఇప్పుడు పంచదార అయితే శుభ్రంగా కరిగిపోయింది. ఇప్పుడు పంచదార కరిగిన తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చటి పాలని ఇందులోకి రెండు కప్పులు వేసుకోండి. చక్కగా పాలు వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు, ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. పాలు బాగా పొంగు పట్టే వరకు ఈ సేమియా పరవానాన్ని ఒక్కసారి బాగా మరిగించిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. చక్కగా ఇవి మొత్తం సేమియా పరవానంలో బాగా కలిసే విధంగా గరిటతో కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీ క్రీమీ స్ట్రక్చర్ ఉండే సేమియా పరవానం అయితే ఇంకా రెడీ అయిపోయినట్లే అండి. తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ని వేసేసుకోవటమే. నేను ఇక్కడ గార్నిషింగ్ లాగా చేస్తున్నాను.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి చేరువవుతుంది. వీడియో నచ్చిన వాళ్ళు చక్కగా ఇదే విధంగా ఒకసారి మీరు ఫాలో అయ్యి సేమియా పరవాన్నం ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.